గౌరవనీయ పార్లమెంట్ సభ్యులు శ్రీ వెంకటరెడ్డి గారు దయచేసి అందరూ ఆశీర్వదించండి. మీకు అన్ని కూడా కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తాయి. గౌరవనీయ శాసనసభ్యులు శ్రీ కందుల నారాయణ రెడ్డి గారు విచ్చేశారు. వారికి హృదయపూర్వక ఆహ్వానం తెలియజేస్తున్నాం. గౌరవనీయ గౌరవనీయ ప్రజాప్రతినిధులు, ఇక్కడ ఉన్నటువంటి ప్రకాశం జిల్లా ప్రజాప్రతినిధులు అందరూ విచ్చేశారు. వారందరికీ హృదయపూర్వక స్వాగతం. పార్లమెంటు సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు విచ్చేశారు. వారికి మనందరి ప్రియతమ నాయకులు శ్రీనాథ్, దయచేసి అందరు కూర్చోండి. గౌరవనీయ నారా chandrababu naidu గారు విచ్చేశారు. వారికి హృదయపూర్వక ఆహ్వానం. గౌరవనీయ పార్లమెంట్ సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు విచ్చేశారు, స్వాగతం. అలాగే గౌరవనీయ శాసనసభ్యులు ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారు విచ్చేశారు. వారందరికీ కూడా హృదయపూర్వక స్వాగతాన్ని వేదిక మీదకు తెలియజేస్తున్నాం. Honourable chairman A P I I C Shri Manthena Ramaraju గారు విచ్చేశారు. వారికి హృదయపూర్వక ఆహ్వానం. Honourable secretary to government industries, commerce, food processing department doctor N Yuvaraj I A S వారు విచ్చేశారు. వారికి హృదయపూర్వక ఆహ్వానం. శ్రీ పి రాజేంద్ర ప్రసాద్ గారు, managing director, Kalyan Aqua Marine Export. Shri K Muralimohan గారు, ఎండి శ్రీ పెనుబోతు అజిత్ ప్రొపరేటర్ గారు, కన్నుల విందుగా కన్నుల పండుగగా మనందరి ప్రియతమ ఆరాధ్య నాయకులు విచ్చేశారు. దయచేసి అందరు కూర్చోండి. సభా కార్యక్రమాన్ని ఇప్పుడు మనం ప్రారంభించుకోబోతూ ఉన్నాం. మొట్టమొదటగా తన పరిచయ వ్యాఖ్యలతో దయచేసి అందరు కూర్చోవాలండి, ఫొటోస్ ఎవ్వరు తీయద్దు ప్లీజ్, I request. దయచేసి అందరు కూర్చోండి. ప్రకాశం జిల్లా సంస్కారంలో ఎవ్వరికీ తీసిపోని విధంగా మరింత ముందడుగేస్తూ ఉంది. ఎంఎస్ఎంఈ పార్కుల లాంచింగ్ ఇక్కడ మనం ఇవాళ ఇనాగ్రేషన్స్ చేసుకోబోతూ ఉన్నాం. ముందుగా I request Doctor N Yuvaraj I A S, Honorable Secretary to Government Industries and Commerce and Food Processing Department. I request him to give, deliver a welcome address. Welcome, sir.
అందరికీ నమస్కారం. ఈరోజు పెద్దేర్లపాడులో పెద్ద ఎత్తున ఒక కార్యక్రమం చేసుకుంటున్న పరిశ్రమలు ఉపాధి కల్పన ప్రోగ్రాముకు వచ్చేసిన గౌరవనీయులు Honourable Chief Minister of Andhra Pradesh Shri Nara Chandrababu Naidu గారికి, అలాగనే వేదిక పైన ఉన్న ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, మళ్ళీ ఎంఎస్ఎంఈ ఎంటర్ప్రినర్స్, కలెక్టరు, తర్వాత ఇక్కడ తరలి వచ్చిన అందరికీ మా నమస్కారాలు. అలాగనే సార్, తమరు తమ దృష్టికి సార్, ఈరోజు ఎనభై ఏడు లొకేషన్ నుంచి సార్ దాదాపుగా ముప్పై వేల మంది పైన ఆన్లైన్ కనెక్ట్ అయి ఉన్నారు సార్. సో ఈరోజు ఈ ప్రోగ్రాము చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ ఈరోజు. ఎందుకంటే మీరు టైటిల్ కూడా చూస్తున్నారు, పరిశ్రమలు ఉపాధి కల్పన పైన ఉంది. లాస్ట్ పదిహేడు నెలల్లో మన Chandrababu naidu గారు లీడర్షిప్లో ఉన్న గవర్నమెంట్ దాదాపుకు ఎనిమిది లక్షల కోట్ల విలువైన ఇన్వెస్ట్మెంట్ని అప్రూవ్ చేశారు క్యాబినెట్లో. దాంట్లో కొన్ని ప్రాజెక్ట్స్ ఈరోజు ఈ ప్లేస్ నుంచి విర్చువల్గా ఇనాగ్రేషన్ ఫౌండేషన్ చేస్తున్నాము. వీడియోలో అన్నీ వస్తాయి తమరకు. అది కాకుండా ఎంఎస్ఎంఈ కూడా ఈక్వల్గా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు సార్. మాకు చెప్పేది అంతా కూడా one seventy five M S M E park ప్రతి కాన్స్టిట్యున్సీలో ఉండాలి, అక్కడ అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి, అక్కడ ఉన్న ఎంటర్ప్రినర్స్ ఎతకాలి, మైక్రో నుంచి స్మాల్, స్మాల్ నుంచి మీడియంకి వెళ్ళిపోవాలి అనేది మా ఆదేశంగా ఉంది. అది మేము పెట్టేదానికోసం ఈరోజు ఈ పార్క్ నుంచి ఈ పర్టికులర్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఫేజ్ వన్లో దాదాపుగా మనకు యాభై ఐదు పార్క్స్ ఇనాగ్రేట్ చేస్తే ఈరోజు ఇక్కడ ఒక యాభై పార్క్స్కు శంకుస్థాపనలు ఇనాగ్రేషన్ చేస్తున్నాము సార్. తమ దృష్టికి సార్, మన పార్కులో ఇప్పటి వరకు అలాట్ చేసిన ఎంఎస్ఎంఈస్ అలాటీస్ కూడా సార్ మనం తమరు చేతి మీదుగా ఇక్కడ మాస్క్ మాస్గా మనం ఇనాగ్రేషన్ ఫౌండేషన్ చేస్తున్నాం సార్. దాదాపుగా they are they are they are going to have around three thousand worth of crore investment today sir. Besides మన ఏపీఎస్సి వర్క్ కొన్ని కూడా ఇనాగ్రేట్ చేస్తున్నాం సార్. నేను ఎక్కువ టైం తీసుకుని తలుచుకోలేదు, because మీరు అందరూ కూడా సీఎం గారు అడ్రస్ కోసం వెయిట్ చేస్తున్నారు సార్. ఈ ప్రోగ్రాంలు తర్వాత డిపార్ట్మెంట్కి మీరు ఇచ్చిన ఆదరణకు చాలా thanks చెప్పుకుంటూ ధన్యవాదములు. Thank you very much.
Thank you so much sir.